అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar.
Print media మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా చీరాల నియోజకవర్గాన్ని నియోజకవర్గానికి నన్ను అభ్యర్థిగా నిలబెట్టినటువంటి మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ నాయకులకు ముందుగా నేను యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున చీరాల నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే చీరాల యావత్ ప్రజానీకానికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను మీరు ఆశీర్వదించి తెలుగుదేశం పార్టీని మీద, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరూ కూడా ప్రాధేయపడుతున్నాను.
ఏనే.
చేస్తున్నాడు కదా, మైక్ అక్కర్లేదు. ఇవాళ మీకు తెలుసు, మేము ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలంలో తను ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ అనేటువంటి పథకాల ద్వారా మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. అలాగే మొన్ననే మీరు చూశారు B C declaration B C declaration B C declaration ద్వారా అనేక మంది ప్రజలకి ఈ యొక్క డిక్లరేషన్ ద్వారా బీసీలకి ప్రధానంగా ఉపయోగపడేటట్టుగా మా నాయకుడు ఒక రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక చట్టాన్ని తీసుకురాబోతున్నాం. ఉదాహరణకు మీరు చూసినట్టుగా కానైతే ఇంతకుముందు చంద్రన్న బీమా రెండు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇవాళ అదే చంద్రన్న బీమా పది లక్షల రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెన్షన్ కూడా ఇప్పుడు మూడు వేల రూపాయలకు వచ్చింది, రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఇవ్వడానికి జరుగుతుంది. అట్లాగే బీసీల మీద దాడులు, బీసీల మీద బలవంతపు చర్యలు చాలా వరకు డిపార్ట్మెంట్ ద్వారా కానీ పార్టీలో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు చాలామందిని బీసీలను ఇబ్బంది పెట్టారు, చాలామంది బీసీలను పొట్టన పెట్టుకున్నారు. కాబట్టి బీసీలు కూడా ఒక చట్టం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ చట్టాన్ని రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చట్టాన్ని తీసుకొస్తాం. ఆ రకంగా బీసీలను కూడా ఆదుకుంటున్నాం. ఇవాళ ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీసు అందరికీ కూడా మీకు తెలుసు, దుల్హన్ పథకాన్ని మరి ఆ రోజు యాభై వేల రూపాయల నుంచి ఈరోజు లక్ష రూపాయలకి కూడా మళ్ళీ తీసుకురావడం జరిగింది. ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఈ అణగారిన వర్గాలకు అందరికీ కూడా అందించాలనే ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నాం. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు మేము తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు పదహారు లక్షల మందికి పెన్షన్లు ఇస్తే ఇవాళ తొమ్మిది లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాడు. అంటే ఒక పథకం ప్రకారంగా ఈ రాష్ట్ర ప్రజల మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. ఈ మోసాన్ని అంతా కూడా ఈ ఎలక్షన్లో తిప్పి కొడతాం. అతను ఏ రకంగా అంటే ధరల పెరుగుదల చేశాడు. చివరికి ఈరోజు ఒక రిజిస్ట్రేషన్ జరిగితే ఆ డాక్యుమెంట్ కూడా నా దగ్గరే ఉంచుకుంటాను, మీకు కేవలం ఒక ఫోటోస్టాట్ ఇస్తానన్నాడు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి పాలనని అంతమంది అంతమొందించడానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కూడా ఉమ్మడిగా ప్రయత్నం చేస్తున్నాం, ఉమ్మడిగా యుద్ధం చేయబోతున్నామని చెప్పేసి ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో రేపు జరగబోయే ఎలక్షన్ ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులు విజయం సాధిస్తారని మేము ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.